న్యాయాధిపతులు 7వ అధ్యాయము మొదటి 8 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని యవనస్తుల బైబిల్ పఠనాన్ని ముగించుకుందాం. అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోను, గిద్యోనుకున్న ఇంకొక పేరేంటి? యెరుబ్బయలు, ఇంగ్లీష్లో జెరుబ్బాబెలు. చదివిని అర్థం చేసుకోవాలి, జెరుబ్బాబెలు. ఓకే. సో కాబట్టి గిద్యోను అతనితో నున్న జనులందరినూ వేకువన లేచి హరోదు బావి యొద్ద దిగగా లోయలోని మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండుపాళ్యము వారికి కనబడింది. మిద్యానీయులు వీరితో యుద్ధం చేయటానికి వారు వస్తున్నారు. ఎందుకంటే ఈయన వారి దేవతా గుడిని పడగొట్టేశాడు కాబట్టి, ఉన్నత స్థలాలను పడగొట్టేశాడు కాబట్టి ఈయన మీద యుద్ధం చేయటానికి వస్తున్నారు కదా. గత వారంలో కూడా కొన్ని విషయాలు అక్కడ చూసుకున్నాం. అయితే ఇప్పుడు ఎప్పుడైతే వీరికి కనబడ్డారో అప్పుడు 2వ వచనంలో ఏమంటున్నారు చూడండి. యెహోవా నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు. ఇక్కడ మనం చూసినప్పుడు చాలామంది ఆయనతో ఉన్నారు. ఎవరితో? గిద్యోనుతో ఉన్నారు. వేరే జనులు యుద్ధం చేయటానికి ఉన్నారు చాలామంది. అయితే ఇక్కడ అంతమంది వద్దు అంటాడు అన్నమాట. దేవుడు ఎక్కువ మంది ద్వారా విజయం ఇస్తాడు, తక్కువ మంది ద్వారా కూడా విజయం అనేది ఇస్తాడు. అయితే మన విశ్వాసం దేవుని మీద ఉండాలి, కానీ మన విశ్వాసం మనుషుల మీద ఉండకూడదు. మన విశ్వాసం మన శక్తియుక్తుల మీద కూడా ఉండకూడదు. నా పలుకుబడి ఇంత, నా జ్ఞానం ఇంత, నా బలం ఇంత, నా వయసు ఎంత, నేను యవనస్తుని, ఇవన్నీ పెట్టుకోకూడదు దేవుడి దగ్గర. దేవుడు కార్యం చేయాలంటే ఇది దేవుడే చేయాలి. మమ్మల్ని బట్టి, మా సంఖ్యను బట్టి కాదు, కానీ దేవుడు సహాయం చేసినప్పుడు ఇద్దరున్నా ముగ్గురున్నా ఏమవుతుందండి? విజయం అనేది ఇస్తాడు అన్నమాట కదా. కాబట్టి ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీతోనున్న జనులు ఎక్కువ మంది. రేపు యుద్ధం అయిపోయిన తర్వాత, ఎందుకు ఇట్లా చెప్తున్నాడు? ఇశ్రాయేలు సంగతి వారికి తెలుసు. యుద్ధం అయిపోయిన తర్వాత దేవుడు వారికి సహాయం చేసిన తర్వాత, దేవుని సహాయంతో వారు మిద్యానీయులను ఓడించిన తర్వాత, మిద్యానీయులు జయించిన తర్వాత తర్వాత వీళ్ళు అతిశయిస్తారన్నమాట. ఏంటి ఈ విజయము? మేము యుద్ధం చేసినాం, నేను ఇంతమందిని చంపేసిన, అంతమందిని చంపేసిన అని ఏం చేస్తామండి? అతిశయిస్తాం. అందుకనే దేవుణ్ణి బట్టి అతిశయించాలి కానీ మనల్ని బట్టి కాదు. అతిశయించేవాడు ప్రభువునందే అతిశయించు. చూడండి, మొదటి కొరింథీ 10వ అధ్యాయము 31వ వచనం. దయచేసి త్వరగా చదవండి. మొదటి కొరింథీ 10:31 లేదా రెండవ కొరింథీ 10వ అధ్యాయము 17వ వచనం, 17, 18. అతిశయించేవాడు ప్రభునందే అతిశయింపవలెను, ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు కానీ తను తాను మెచ్చుకున్నవాడు. రెండవ కొరింథీ 10వ అధ్యాయము 17. చదవండి మీరు యూత్, చదువు. 17 ఇంగ్లీష్లో చదువు. ఎట్లా రిఫరెన్స్ తీయటం రాదు, చదవటం రాదు.
But he who glories, let him glory in the Lord.
He who glories, let him glory in the Lord.
For not he who commends himself is approved, but whom the Lord commends
He who commendeth himself is not approved by God.
is approved.
కదా? కాబట్టి విజయం అనేది ఎవరి ద్వారా వస్తుంది? ఇదే అధ్యాయంలో 10వ అధ్యాయం 4వ వచనం చదవండి. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలం కలవై ఉన్నవి. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి. చూసారా? కాబట్టి మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు. మన యుద్ధోపకరణములు ఆత్మ సంబంధమైనవి. ఏంటి మన యుద్ధోపకరణములు? వాక్యం. మన యుద్ధోపకరణములు ఏంటి? ప్రార్థన. అంటే విశ్వాసం ద్వారా దేవుని మీద ఆధారపడి మనకి ఆత్మీయ జీవితానికి ఆటంకకరంగా మనల్ని బెదిరించి ఎదిరించి మనల్ని క్రీస్తు నుండి, క్రీస్తు ప్రేమ నుండి దూరపరిచే ప్రతి పరిస్థితి నుంచి కూడా విజయం ఇస్తారు. ఎవరిస్తారు మనకి? దేవుడు ఇస్తాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము దయచేసి చూడండి. 38వ వచనం చదవండి. తర్వాత 37 నుంచి చదవండి.
అయినను మనల్ని ప్రేమించిన వారి ద్వారా
అయినను ప్రేమించిన వాని ద్వారా
మనము అత్యధిక విజయం పొందుచున్నాము.
మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమైన వీటన్నిటిలో చూడండి 35వ వచనం, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు?
అత్యధిక విజయం పొందుతున్నాము. మరణమైనను
క్రీస్తు ప్రేమ నుండి మనల్ని దూరపరచాలని సాతానుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనలో ఉన్న శరీరంలో ఉన్న పాప స్వభావం, ప్రాచీన స్వభావం ఆదాము నుండి వచ్చింది, దీంట్లో ఉంది ఇంకా. అయితే యేసు ప్రభు స్వభావాన్ని మనం అనుసరించినప్పుడు దీన్ని అనుసరించాం, శరీరాన్ని అనుసరించాం. ఆత్మను అనుసరించినప్పుడు శరీరాన్ని అనుసరించాం అన్నమాట. అందుకనే మన శరీరంలో ఉన్న ప్రాచీన స్వభావం, పాప స్వభావం మనల్ని క్రీస్తు ప్రేమ నుండి దూరపరుస్తుంది కదా. నీవు నేను కూడా చెక్ చేసుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ యూత్ మీటింగ్ ఉందంటే ఈ శరీరంలో ఉన్న ప్రాచీన స్వభావం ఏముంటుంది? వద్దు. ఒకవేళ వెళ్ళిన తర్వాత వెళ్ళి కానీ ఊరికే వింటున్నట్టు చూడు, కనబడి అంతే, వీటిలో వింటున్నట్టు చూడంతే. మళ్ళీ బయటకు వెళ్ళిన తర్వాత ఏం పాటించు. సువార్త ఉందంటే మాత్రం ఎక్కడ అస్సలు వెళ్ళొద్దు అని చెప్తుంది. ఏదండి ఇది? కాబట్టి ఇదంతా క్రీస్తు. అందుకనే ఆ పేతుర్ని యేసుక్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత పేతురు మీద అనుమానం ఉంది. ఎవరికి? నేను ఏ ఉద్దేశంతో అయితే పేతుర్ని ఏర్పరచుకున్నాను, ఏ ఉద్దేశంతో ఆయనకి ఏ పని, తను ఏ పరిచర్య తాను చేయాలని అనుకున్నాను, చేస్తాడో లేదా అని ఆయనకి డౌట్ అనమాట. ఊరికే మాటలు చెప్తున్నాడు కానీ చేతలు చేయట్లేదు. మనమైతే ఏం చేస్తాం? మాటలు చెప్పం, చేతలు చేయం, అంతేనా? అట్లా ఉండకూడదు. దేవుడు కోరుకునేది ఎవరు? వినాలి, తీర్మానం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను ప్రభువుని ప్రేమిస్తాను, ప్రభు యొక్క ఆజ్ఞలను పాటిస్తాను, ప్రభువుని సేవిస్తాను, ప్రభువుని చెప్పింది ప్రభు చెప్పింది చేస్తాను, ప్రభు కొరకు ఇంత సమయాన్ని కేటాయించుకుంటాను. ఉదయం లేచినప్పటి నుంచి కూడా మొట్టమొదటిగా దేవుని విషయాల కొరకు, ఆత్మీయ విషయాల కొరకు సమయం ఇస్తాను, ప్రథమ స్థానం ఇస్తాము అని కేటాయించుకోవాలి. లేకపోతే మనకేమొస్తుంది? అపజయం వస్తుంది. క్రీస్తు ప్రేమ నుండి దూరపరిచే రీతిగా సాతానుడు పనిచేస్తూ ఉంటాడు, లోకం పనిచేస్తూ ఉంటుంది. ఆ టైంలోనే ఏమవుతుంది? ఎవరో స్నేహితులు వస్తారు, ఎవరో వస్తారు, డైవర్ట్ చేసి తీసుకుపోతారు. ముఖ్యంగా యవనస్తులు ఏదో ఒక ఫోన్ కాల్ వస్తుంది, డైవర్ట్ చేసి తీసుకుపోతారు. కాబట్టి అది ఓటమి. అది నాకు పని ఉంది కాబట్టి నేను వెళ్ళిపోయాను, మంచిదే, అది ఓటమి.
దేవుని సమయం నీకు ఇవ్వలేదంటే సాతానుడు పనిచేస్తున్నాడు. ఎవరి ద్వారా పనిచేస్తున్నాడు? నీ స్నేహితుడు. అతనికి ఆత్మీయ విషయాలు అవసరం లేదు, ఆయనకి లోక విషయాలు అవసరం. అటువంటి వారిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అదే దేవుడు ఎప్పుడు మెచ్చుకుంటాడు నిన్ను నన్ను అంటే, నేను మీటింగ్ ఉంది, నేను వాక్యం వినాలి కాబట్టి దేవుని సేవ చేయాలి, నేను ఇప్పుడు రాను బాబు, అది ఎంత ప్రాముఖ్యమైనప్పటికీ కూడా రాను అనుకున్నప్పుడు దేవుడు ఏం చేసుకుంటాడు? మెచ్చుకుంటాడు. అందుకనే ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు, కానీ తను తాను మెచ్చుకునేవాడు. మనం ఏమి చేయకుండానే మనల్ని మనం మెచ్చుకుంటాం కదా. అది ఎప్పుడో ఒకరోజు వచ్చి ఒకరోజు విని పాటించినా పాటించకపోయినా అని మనం సమర్థించుకుంటాం అన్నమాట. అంటే we commend ourselves, అంటే మనల్ని మనం మెచ్చుకుంటాం అన్నమాట. మన సర్టిఫికెట్ మనం మెచ్చుకుంటాం. ఎవరు ఇవ్వాలి సర్టిఫికెట్? చెప్పే నోరు లేదా? ఎవరు ఇవ్వాలి సర్టిఫికెట్? ఎప్పుడు ఇస్తాడు కదా? ఆయన ప్రేమలో నిలిచి ఉండాలి. ప్రేమ నుంచి తొలగించడానికి ఏమవుతుంది? అప్పుడేమో జనముల మీద వారు యుద్ధం చేశారు. ఇప్పుడు పెద్ద జనాలు అక్కర్లేదు, మన శరీర స్వభావమే మనకి విరోధము. దైవికమైన వాటికి విధేయులుగా చేయకుండా ఉంటుంది. కాబట్టి మన పోరాటం మన శరీరంతోనే, పాత స్వభావంతోనే ఉంటుంది. తర్వాత వచ్చిన తర్వాత కూడా విని శ్రద్ధగా మార్పు పొంది దేవుని సేవ చేయటానికి మనం పూనుకోవాలి. సో అలాగా ఇక్కడ మనం చదువుకున్నప్పుడు ఏంది? క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపువాడు ఎవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున. ఇవన్నీ వస్తాయి. శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, హింసలు వస్తాయి, కరువులు వస్తాయి, కట్టుకోవడానికి బట్టలు కూడా ఉండవు, ఉపద్రవాలు వస్తాయి, ఖడ్గాలు వస్తాయి. ఇవన్నీ కూడా ఎడబాపుతుందా? ఇప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగో కానీ అగ్నిగుండంలో పడేస్తా ఉన్నారు. వదిలేశారా దేవుణ్ణి? మనమైతే ఏం చేద్దాం? నీ కాళ్ళు మొక్కుతా, నీ విగ్రహం కాళ్ళు మొక్కుతా, సాగిలు పడతా అని చెప్పారు. ప్రేమించి మనల్ని రక్షించాడు, ప్రాణం పెట్టి అంతగా మనల్ని ప్రేమించాడు. మనం ఎంత ప్రేమిస్తాం? ఇదిగో నేను ఎంత ప్రేమించాను, నువ్వెంత ప్రేమిస్తావు?
సో అనేది మనం చూసుకోవాలి, కేవలం వీకెండ్లో కాదు. సో ప్రతిరోజు కూడా దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇవ్వాలి. నేర్చుకోవాల్సిన సంగతులు దేవుని దివ్య వాక్యం ద్వారా నేర్చుకోవాలి. ముఖ్యంగా మీరు చదువుకుంటే అంత అర్థం కాదు, సంఘం ద్వారా చెప్పే వినాలి. సో మీకు ఉద్యోగాలకు వెళ్ళినప్పటికీ కూడా మేము ఆ మెసేజ్ లింకులు పంపిస్తున్నాము. యూత్ ముఖ్యంగా ఎవరూ కూడా వినట్లేదు, పెద్దవాళ్ళు కొంతమంది వింటున్నారు, చాలామంది వస్తారు. వచ్చిన వాళ్ళంతా కూడా వారి మనసులో ముద్రించుకుంటారు, చెప్పబడిన మాటలన్నీ ప్రార్థన చేయమంటే చెప్తారు. అదే మీకు కూడా అదే అలవాటు చేస్తాం, ఇప్పుడు కూడా తర్వాత చేయమంటే చేస్తారు. బట్ ఏంటంటే కేవలం నాలెడ్జ్, ఇన్ఫర్మేషన్ తీసుకోవటం కాదు, కానీ దానికి తగినట్టుగా మనం ఏం చేయాలి. అదే IT అంటే ఏది? Information technology. ఊరికి ఇన్ఫర్మేషన్ ఉంటే సరిపోతుందా? ఏం చేయాలి? దాన్ని ఉపయోగించుకోవాలి, అంతే కదా. అట్లా కాబట్టి ఇక్కడ అందుకనే ఏమంటున్నాడంటే న్యాయాధిపతులు 7వ అధ్యాయం 2వ వచనంలో చదువుకున్నాం కదా, యెహోవా నీతో ఉన్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు.
తగదు.
ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలుగు చేసిన అనుకుని నా మీద అతిశయింతు. ఎక్కువ మంది ఉంటే ద్వారా, ఎక్కువ మంది ద్వారా విజయం ఇచ్చేది ఎవరు? దేవుడు. ఎక్కువ మంది ఉంటే ద్వారా వాళ్ళు ఏం చేస్తారు? కొంతమందికి అందరూ కాకపోయినా కొంతమంది అయినా ఏం చేస్తారు? అతిశయిస్తారు. మనం కూడా ఏది చేసినప్పటికీ కూడా అతిశయించడానికి వీలు లేదు. చూడండి, ఇది ఎట్లా పెట్టుకుని లూకా సువార్త 17వ అధ్యాయము 10వ వచనం చదవండి త్వరగా. లూకా సువార్త 17వ అధ్యాయము
అటువలే మీరును మీకు ఆజ్ఞాపించబడి
9వ వచనం కూడా చదువు.
ఆ దాసుడు ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు
ఆ దాసుడు తనకు ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు
వాడు దయచూపెనని వానిని మెచ్చునా?
మెచ్చిన
అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తరువాత
తరువాత
మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినదే చేయుచున్నామని చెప్పుడని.
చూసారా, ఇప్పుడు ఒక యజమానుడికి ఒక దాసుడు ఉన్నాడు. యజమానుడికి ఏం చేస్తాడండి? ముందుగా భోజనం అన్నీ సిద్ధపరిచి ఆయన తిన్న తర్వాత యజమానుడు ఏం చేస్తాడు? పొలంలో తాను తింటాడనమాట.
తిన్న తర్వాత ఇప్పుడు ఆయన మెచ్చుకున్న, యజమానుడు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా వాళ్ళు ఏమనుకుంటారంటే పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు జీతం పొందుతారు కదా, ఎవరు అది, కాబట్టి పొగడవలసిన పని లేదు. అయినప్పటికీ యేసుప్రభు ఏమంటున్నాడంటే, మీరు యజమానుడికి సేవ చేసిన తర్వాత, మీ యజమానుడికి సేవ చేసిన తర్వాత నిష్ప్రయోజకమైన ఈ మెంటాలిటీ అనేది ఉండాలి. ఒకడు నాకు కృతజ్ఞత చెప్పాలి, ఒకడు అది చెప్పాలి, ఇది చెప్పాలి కదా, నన్ను ఘనంగా ఎంచాలి అనేది పెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా యేసు ప్రభు లాంటి మహామహా వ్యక్తులే ఏం చేసి తాము ఏం చేశారు? తగ్గించుకున్నారు. మనుషుల వలన వచ్చే ఘనత గౌరవాలు భౌతికంగా వాళ్ళు కోరుకోలేదు. ఓకేనా? అయితే యేసుక్రీస్తు ప్రభు అన్నింటినీ జయించాడు కాబట్టి జయించిన వానికే ఘనత, మహిమ, ప్రభావం చెల్లుతుందన్నమాట. అందుకనే మనం ఏం చేస్తామంటే ఆరాధిస్తాం. ఎప్పుడైతే దేవుని ఆరాధిస్తామో అప్పుడు మనం అతిశయించడానికి వీలు. ఆరాధించడం అంటే ఏంటి? ఈ విజయము దేవుని ద్వారానే వచ్చింది, ఈ విజయం యేసుప్రభు ద్వారానే వచ్చింది, మా యుద్ధాలు యేసుప్రభువే చేశాడు, యుద్ధము యెహోవాదే, ఆయనే చేశాడు, మాకు విజయం ఇచ్చాడు, దేవానికి స్తోత్రం. అప్పుడు ఏమవుతుంది? మనం అతిశయించడానికి ఇక్కడ ఆరాధిస్తామా? దేవా నీవే ఇక సహాయం చేసావు, ఈ కార్యం చేసావు, నీకు వందనాలు అంటామా? బయటకు పోయి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా, ఎంత ప్రయాసపడ్డానో తెలుసా అని చెప్పుకుని మళ్ళీ ఏమవుతుంది? ఇక్కడ ఆరాధన పోతుంది. ఎప్పుడు కూడా ఎవరి మీద ఎవరిని బట్టి అతిశయించకూడదు చెప్పు, మనల్ని బట్టి. ఎన్నో అర్థమవుతుందా? మళ్ళీ ఇప్పుడు చెప్పాలి తర్వాత. అందుకనే నీ దగ్గర ఉన్న జనులు మిద్యానీయులకి విరోధంగా యుద్ధానికి వెళ్ళటానికి ఎక్కువ మంది ఉన్నారు, వారి ద్వారా నేను నీకు మిద్యానీయులను అప్పగించను. ఇశ్రాయేలీయులు నా బాహుబలం నాకు రక్షణ కలుగజేస్తుందని వారు అనుకుందరేమో, వారి సంగతి తెలుసు అన్నమాట. మన శరీరం ఎప్పుడు కూడా ఏమనుకుంటుంది? మనల్ని బట్టి అతిశయిస్తుంది, నేను నేను అని అతిశయిస్తుంది. అందుకని అపోస్తలుల పౌలు తీనవసరం లేదు. గలతీ 2:20 ఏమంటాడంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడుతుంది. నేను అంటే నాలో ఉన్న స్వార్థం. మొట్టమొదటిగా మనలో ఉన్న స్వార్థం ఏం కావాలి? నేను అనే మాట ఏం కావాలి? సిలువ. ఎవరు చేశారు ఈ పని? ఇప్పుడు కొత్త నిబంధనలో దేవుని కృప వలన నేను చేశాను అని వచ్చు. నేనే చేశాను అంటే కాదనమాట కదా. అదే నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలన అయి ఉన్నాను. ఓకేనా? కాబట్టి 3వ వచనంలో, కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలనని జనులు వినున్నట్లుగా ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు జనులలో నుండి 22,000 మంది తిరిగి వెళ్ళిపోయారు. ఎంతమంది వెళ్ళిపోయారు? ఎంతమంది వద్దంటే ఎవరైతే భయపడతారో, వణుకుచుంటారో, భయపడే వాళ్ళు పిరికి వాళ్ళు యుద్ధానికి పనికిరారు. ఇప్పుడు సైన్యంలో చేరాలని పిరికి వాళ్ళు తీసుకుంటాడా? దేవుని మందిరంలో కూడా పిరికి వాళ్ళకి, పరలోకంలో పిరికి వాళ్ళకి చోటు లేదు కదా. ప్రకటన 21:8 ఉంటుంది కదా, పిరికివారు, అబద్ధికులు, విగ్రహారాధికులు, నరహంతకులు, వ్యభిచారులు, వీరంతా అగ్నిగుండంలో పాల్గొన్నారు. పిరికి వారంటే దేన్ని బట్టి భయపడతారు? యేసు ప్రభువుని నమ్ముకోవడానికి భయపడతారు. కాబట్టి పిరికివారు పరలోక రాజ్యానికి అర్హులు కాదు. సో ఆ దినాల్లో సైన్యంలో కూడా చేర్చుకోలేదు. తర్వాత ఇంకెవరు పిరికి వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు. తర్వాత ఎంతమంది వెళ్ళిపోయారంటే 22,000 మంది పిరికివాళ్ళు ఉన్నారన్నమాట కదా.
4 22,000 మంది.
మనలో ఎంతమంది ఉన్నారు? నువ్వు పిరికోడువా? పిరికోడు లేకపోతే సువార్తకు వస్తావు కదా, స్కూల్కి వెళ్ళావు, లేకపోతే వస్తావా? ఉన్నప్పుడు ఎన్నిసార్లు వచ్చావు? నువ్వు కూడా పిరికోడువే, రాహుల్ పిరికోడే. సువార్తకు వస్తావా? వస్తేనే ధైర్యం వస్తుంది. ఓకే, అట్లా మీరందరూ కూడా రావాలి. తర్వాత 4వ వచనంలో 10,000 మంది నిలిచి ఉండగా, ఇంకెంతమంది నిలిచారు?
10,000 మంది
మొత్తం ఎంతమంది? 32,000 మందిలో 22,000 మంది పిరికోళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత 10,000 మంది నిలిచిండగా ఈ జనులు ఇంకా ఎక్కువ మంది, 10,000 కూడా.
ఎక్కువ.
అక్కడ సైన్యం ఏమో అంతుంటే దేవుడు ఏమంటున్నాడు? తగ్గించమే, 30,000 20,000 అని తగ్గించంటాడు. ఇంకా 10,000 మంది కూడా వస్తే ఈ నాయకుడికి దడపట్టుకోదు. ఈ నాయకుడి ధైర్యాన్ని కూడా పరీక్షిస్తున్నారు. అర్థమైందండి? సంపూర్ణమైన ఎవరైతే దేవుని మీద ఆధారపడతామో, దేవుని నమ్ముతామో, దేవుడు తన కోరినట్టుగా రుజువుపరుచుకున్నాడు. రెండుసార్లు నేను నా చిత్త ప్రకారం నేను ఏర్పరచుకున్నాను, నేను నీకు తోడుగా ఉంటాను, మిద్యానీయుల మీద నీకు విజయం ఇస్తాను, నేను ఇశ్రాయేలుకి రక్షకుడిగా నేను న్యాయాధిపతిగా వాడుకుంటానని చెప్పాడు కదా. చెప్పిన తర్వాత ఇప్పుడు పూర్తిగా విశ్వాసం ఉంచాలా లేదా?
మనకు కూడా ఏర్పరచుకున్నాడు. దేవుని బిడ్డలమయ్యాం, పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించాడు అందరినీ. పిరికి ఆత్మను మనకి ఇవ్వలేదు, పిరికి ఆత్మను తొలగించి పరిశుద్ధాత్మ ఇచ్చాడు. ప్రేమ ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను ఇచ్చాడు. కానీ పిరికితనం కలిగిన ఆత్మ పరిశుద్ధాత్మ అంటే యేసుప్రభు యొక్క ఆత్మ. యేసుప్రభుకి ఏమైనా పిరికితనం ఉందా? సిలువ వేస్తారు, సిలువ దగ్గరికి పట్టుకెళ్తున్నారు, సిలువ ఎక్కిస్తున్నారు, మేకులు కొడుతున్నారు, దానికి భయపడ్డా? తను తాను అప్పగించుకున్నాడు. ఓకే అండి. కాబట్టి ఇక్కడ ఈ జనులు ఇంకా ఎక్కువ మంది నీళ్ల యొద్దకు వారిని దిగజేయము, అక్కడ నీ కొరకు వారిని వీళ్ళని పరీక్షిస్తాను.
శోధించలేదు.
ఈ 10,000 మందిని నేనేం చేస్తాను? ఎలా పరీక్షిస్తాడు? అతడు నీతో కూడా పోవాలని నేను ఎవరిని గూర్చి చెప్పుదునో వాడు నీతో పోవలెను. ఇతడు నీతో పోకూడదని ఎవరిని గూర్చి నేను నీతో చెప్పుదును వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చును. నేను ఎవరు నీతో వెళ్ళాలి యుద్ధానికంటే వారినే నువ్వు తీసుకెళ్ళాలి, ఎవరినంటే వాడిని కాదు. అతడు నీళ్ల యొద్దకు ఆ జనమును దిగజేయనప్పుడు యెహోవా కుక్క గతుకునట్లు తన నాలుకతో నీళ్లను గతికిన పనివానిని ప్రతివానిని త్రాగుటకు మోకాళ్ళుని కృంగిన ప్రతివాన్ని వేరువేరుగా ఉంచమని గిద్యోనుతో.
ఉంచుమని గిద్యోనుతో సెలవిచ్చెను.
ఈ 10,000 మంది ఏం చేయాలంటే నీళ్ళ దగ్గరికి పోయి కుక్క గతికినట్టు ఇట్లా నాలుకతో నీళ్ళ చప్పట్లు కొట్టినట్టు కొడుతుంది కదా కుక్క. కుక్క నీళ్ళు తాగటం చూసారు ఎప్పుడన్నా? ఇట్లా ఇట్లా కొడుతుంది కదా. అట్లా కృంగిపోకూడదు, పడిపోకూడదు అనమాట. ఇట్లా మోకాళ్ళలోని పడిపోకూడదు.
మోకాలు
ఎవరైతే పడిపోతారో వాళ్ళంతా ఫెయిల్. నీతో గిద్యోనుతో వెళ్ళటానికి వీలు లేదు. కాబట్టి అలా టెస్ట్ పెట్టాడు. నీ కొరకు నేను పరీక్షిస్తాను, నువ్వు కాదు. ఆ పరీక్ష నీకు అప్పచెప్పాడు అనుకో, అందరూ పాస్ అంటావు నువ్వు కదా. అయితే దేవునికి ఇస్తే కరెక్ట్గా చెప్తాడు అనమాట. మనం ఏమనుకుంటాం, అందరూ పాస్ అనుకుంటాం. అందరూ పాస్ కాదు. గిద్యోను దృష్టిలో 10,000 మంది 22,000 మంది చెత్త వెళ్ళిపోయింది కదా, ఈ 10,000 మంది అంతా బెటరే, ఇంతమంది నాకు చాలు అనుకున్నాడు. వాళ్ళు కూడా తక్కువే, వాళ్ళ సైన్యం చాలా ఎక్కువ కదా. అది తర్వాత చదవండి. చేతి
చేతితో నోటికి అందించుకొని గతికిన వారి లెక్క 300 మంది. మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాళ్ళూని కృంగిరి.
మోకాళ్ళు ఏం చేశారండి? కాబట్టి ఎంతమంది వచ్చారు?
300 మంది.
300 మంది, 3 లక్షల మంది మీద యుద్ధానికి వెళ్ళారు.
అర్థమైంది? శత్రువు మీద సాధ్యమైంది అయితే దేవుడిని నమ్మాలి. దేవుడికి అసాధ్యమైంది ఏమైనా ఉందా? లేదు కదా. దేవుడు మనకు తోడుగా ఉంటే చాలు కదా. ఆ విశ్వాసంలోనికి తీసుకొచ్చాడు గిద్యోను అనమాట. ముందు నాయకుడు ఏం కావాలంటే విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. మనుషుల మీద ఆధారపడకూడదు. ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడాలి. ఇంకేం ఉండకూడదు వాళ్ళకి? పిరికితనం. బాజీ ఏముండకూడదు? పిరికితనం అనేది ఉండకూడదు. దేవుని సేవ చేయడానికి వీళ్ళు సువార్తకి వెళ్తారు, పైకి మెత్తగా కనపడతారు కదా, భయస్థులుగా కనపడతారు, కానీ సువార్తకు వెళ్తారు. వాళ్ళకి ఏముంది? దేవుని భయంలో. మనుషులతో కొట్లాడే ధైర్యం వాళ్ళకి లేదు. కొట్లాడొద్దన్నాడు కాబట్టి దేవుడు. ఎవరితో కొట్లాడే ధైర్యం ఉంది? సైతాన్తో కొట్లాడతారు, లోకంతో పోరాడతారు, సువార్త చెప్తారు కదా. ఎదిరించినా బెదిరించినా తిట్టినా ఏమైనా చేసినా ఏం చేస్తాం? వదిలేస్తాం కదా. ప్రభుకి అప్పచెప్తాం, ప్రభు చూసుకుంటాడు. ఏమన్నా అర్థమవుతుందా? అదే సంగతి. కాబట్టి ఎంతమంది ఉన్నారండి ఇప్పుడు ఏం సైన్యం?
300 మంది.
లేకపోతే ఎంతమందిని తీసుకుపోతుడు?
32.
32,000. సో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏం చేస్తారండి? సెలక్షన్. కొంతమంది 3,000 వస్తారు, 4,000, కొంతమంది 50,000 కూడా వస్తారు. చివరికి మిగిలే పోస్టులన్నీ 50, 60 ఉంటాయి. 10 మందిని పిలిస్తే 1, 2 ఉంటాయి కదా. ఇటువంటి సెలక్షన్ ఇదంతా ఎందుకంటే we should never depend upon human abilities. అర్థమవుతుందండి? సో ఎప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడాలి? మనకి మరి గిద్యోనికి ఉన్నట్టు మనకి యుద్ధాలు ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి కదా. సువార్తకు వెళ్ళినప్పుడు ఉంటుంది, ప్రార్థన చేసినప్పుడు ఉంటుంది, లేచినప్పటి నుంచి మళ్ళీ పండుకునే వరకు కూడా మనకి విరోధంగా శరీరం పోరాడుతుంది, లోకం పోరాడుతుంది. అనేక సార్లు డైవర్ట్ అయిపోతూ ఉంటాం, ప్రభువును ప్రేమించలేని పరిస్థితిలో ఉంటాం, వాక్యం చదవలేని పరిస్థితిలో ఉంటాం. రెగ్యులర్గా నువ్వు చదివావా? పెట్టావా? పెట్టావా? Very good. నువ్వు ఫస్ట్ పెడుతున్నావు ఈ మధ్యన కదా, రైట్, వెరీ గుడ్. నువ్వు పెట్టావు కదా. నేను చెప్పినా చెప్పకపోయినా నా గురించి కాకుండా ఎవరి గురించి పెట్టాలి? లేకపోతే కుంగిన కుక్కతో సమానం. ఓడిపోయే వాళ్ళంతా ఎవరండి? కుంగని కుక్క, గతకలేక, నీళ్లు గతకలేక కుక్క. మీరంతా ఎవరు? గతికే కుక్కలు. గతికే కుక్కలు మంచిగా, కుంగిపోయే కుక్కలు మంచిగా?
గతికే కుక్కలు. ఓకే, అవి యుద్ధానికి పనికొస్తారు అన్నమాట. కాబట్టి అట్లా దేవుడు కూడా వేరు చేయబోతున్నాడు. పరలోకానికి ఎవరు వెళ్తారు, నరకానికి ఎవరు వెళ్తారు, ఇవన్నీ కూడా వేరు చేయబోతున్నాడు. ఐదుగురు బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ఎవరండి? అంత ఈ లోకానుసారంగా జీవించిన వారు, క్రీస్తుని ప్రేమించిన వారు, క్రీస్తు ప్రేమలో నిలువని వారు, వాక్యాన్ని నేర్చుకుని వారు, ఇవన్నీ ఉంటాయి. అట్లా ఉండకుండా జాగ్రత్తగా మనం సిద్ధపడాలి.
ప్రజలు ఆహారం
తర్వాత 5వ వచనం, అతడు నీళ్ళ యొద్దకు,
ఏడవ ఏడవ.
ఎన్నో వచనం? 7వ వచనం, సారీ 7వ వచనం. అప్పుడు యెహోవా గతికిన 300 మనుషుల ద్వారా మిమ్మల్ని రక్షించెదను. ఎవరి ద్వారా అండి?
300.
300. దేవుడికి తక్కువైనా ఎక్కువైనా వాటి మీద ఆధారపడు. ఓకే, మిద్యానీయులను నీ చేతికి అప్పగించెదను, జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను.
వెళ్ళవచ్చు గిద్యోనుతో సెలవిచ్చెను.
ప్రజలు ఆహారమును బూరలను పట్టుకొనగా అతడు ప్రజలందరినీ తమ గుడారములకు వెళ్ళనంపెను గాని ఆ 300 మందిని నిలుపుకొనెను. మిద్యానీయుల దండు లోయలో అతనికి దిగువగా ఉంది.
దిగువగా ఉండెను.
చూసారా? ఇప్పుడు చూడండి, ఆదివారం మన దగ్గర చాలామంది వస్తారు కదా, నిండిపోతారు. కానీ నిజంగా ప్రార్థనకు వచ్చేవారు తక్కువ, బైబిల్ పఠనానికి వచ్చేవారు తక్కువ, సువార్త ప్రకటించడానికి వచ్చేవారు తక్కువ. వేళ్ల మీద లెక్క పెట్టచ్చు, అంతేనా? కానీ రావాలి. మనమందరం కూడా ఎలా తయారవ్వాలి? గిద్యోను 300 మంది.
మంది
వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు నీళ్ళని కుక్కలాగా గతికిన వారి వల్లే ఉండాలి.
గతికిన వారు.
ఓకేనా? సో కాబట్టి అట్లా జయించే వారి జాబితాలో ఉండాలి, పోరాడి జయించే వారి జాబితాలో ఉండాలి, ప్రభు కార్యాల పట్ల ఆసక్తి కలిగిన వారిగా మనం ఉండాలి. ఎప్పుడు కూడా సాతాను, లోకం మన శరీరంతో పోరాటం అనేది లేచినప్పుడే ఉంటుందన్నమాట. దేవుని కార్యాలకు మనం అప్పగించుకున్నప్పుడు తప్పకుండా తప్పకుండా అంటే మనం ఓడిపోతున్నాం. వాళ్ళు తమ తమ ఇళ్ళకి వెళ్ళిపోయిన వారితో సమానం. సో వారు దేవుడు వారిని లెక్కించకపోతే వారికి విలువ అనేది ఉండదు. ఎవరి దగ్గర? దేవుని దగ్గర ఉండదు. తర్వాత శాశ్వత ఆశీర్వాదాలు కూడా వారికి ఉండవు అన్నమాట. అట్లా లేకుండా మనం జాగ్రత్తగా ఉన్నాం, ప్రార్థన చేసుకుందాం.